జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 75వ పద్యము. భావము: శ్రీరామ, నీవు జాతి మత వర్ణ వర్గ భేదము లేకుండా అందరినీ సమదృష్టితో కరుణించినావు. నీవు నన్నెందుకు మరిచితివి? నా తప్పేమి? నేను తప్పులు చేయకుండా వరము నీయుమా. జనవర మీ కతాలి వినసైపగ కర్ణములందు ఘంటికా నినద వినోదముల్ సులుపుచు నీచునకున్ వరమిచ్చినావు. నిన్న నయనమ్ము నమ్మి కొల్చిన మాత్మునకేమి యొసంగుదో సనందననుత మా కొసంగుమయా దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, నీ కథలను వినలేక చెవులకు గంటలు కట్టుకున్న ఘంటాకర్ణుడు వంటి నీచులనే ఉద్ధరించిన వాడా ఓ శ్రీరామచంద్ర, సనక సనందనాది మునులను కాపాడినట్లే నన్ను కాపాడు. జై శ్రీరామ్. ధన్యవాదములు.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్.